నమస్తే, welcome to G T S news. ప్రస్తుతం మనం మహేశ్వరం నియోజకవర్గంలోని సరస్వతిగూడ గ్రామ పంచాయతీకి సంబంధించి మనతో పాటు ఉన్నారు స్వప్న జంగారెడ్డి గారు. సర్పంచ్ అభ్యర్థిగా వీళ్ళు కంటెస్ట్ చేస్తున్నారు. వారితో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, చాలా బాగున్నాము,
ఓకే, ఎట్లా ఉంది ప్రచారం? ఏమంటున్నారు ప్రజలు? మీరు గడప గడపకి వెళ్తున్నప్పుడు ఏం చెప్తున్నారు?
చాలా బాగుందండి.
ఆ,
మమ్మల్ని అందరు రిసీవ్ చేసుకుంటున్నారు. అలా ప్రాబ్లమ్స్ కూడా చెప్తున్నారు. లోపలికి వెళ్తే అవి కంపల్సరీ చేస్తాము. ఎప్పుడు విలేజ్లోనే ఉంటాము.
ఓకే.
మా సారు ట్వంటీ ఇయర్స్ నుంచి కష్టపడుతూనే ఉంటున్నారు. మా బావలు, మా సారు వాళ్ళందరూ ఇక్కడే ఊర్లోనే ఉంటారు ఎప్పుడు.
ఓకే, ముఖ్యంగా ప్రధాన సమస్యలు ఏం చెప్తున్నారు ఇక్కడ?
మేము కూడా వాళ్ళకు ఈ స్ట్రీట్ లైట్లు, డ్రైనేజీ ప్రాబ్లమ్స్ కొన్ని కొన్ని చెప్తున్నారు. అన్ని కంపల్సరీ సాల్వ్ చేస్తాము.
మరి సార్ గురించి చెప్తున్నారా? సార్ ఆ, గత ఇరవై సంవత్సరాల నుంచి విలేజ్ కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిరు కదా, చెప్తున్నారా?
ఆ చేసి చెప్ చెప్తున్నారు చెప్తున్నారు సార్ది చాలా బాగుంది.
ఉమ్.
దయచేసి అందరూ ఓటేసి మా కత్తెర గుర్తు గెలిపించి నన్ను ముందుకు తీసుకొస్తే నేను అన్ని పనులు వాళ్ళకు చేసి చూపిస్తా.
ఓకే.
జీటీవీ ప్రే జీటీవీ న్యూస్ ప్రేక్షకులకు వందనాలు. మేము సరస్వతి గ్రామ వార్డు మెంబర్గా, మొదటి వార్డు మెంబర్గా సరితా రజనీకాంత్గా పోటీ చేస్తాము. గతంలో మన గ్రామంలో చిన్న గ్రామం, కనీసం రెవెన్యూ కూడా లేని గ్రామం ఇది. అభివృద్ధి అంటే నోచుకోని గ్రామం, కరెంటు లేదు, రోడ్లు లేవు. అలాంటి ఊరిని ఈరోజు దేశంలో ప్రధాన ఆదర్శ గ్రామంగా నిలబెట్టినాం మేము.
ఓకే.
ఈ ప్రధాన న్యూస్ ఛానల్, దేశానికి సంబంధించిన న్యూస్ ఛానల్ మొత్తానికి ఈరోజు మనకు ఆదర్శ గ్రామంగా ఈరోజు పేరు పేరుగాంచింది మన సరస్వతిగూడ గ్రామం. దగ్గర దగ్గర ముప్పై మంది కలెక్టర్లు ఇక్కడ వచ్చి ట్రైనింగ్ తీసుకొని ఊరంటే ఇట్లా ఉండాలి, అభివృద్ధి అంటే ఇట్లా ఉండాలి అని చెప్పేటట్టు చేసి చూపించినాము. ఇవాళ అన్నీ అయిపోయిన తర్వాత పిల్ల పుట్టిన తర్వాత పిల్లని ఎత్తుకొని నా పిల్ల అన్నట్టుంది కథ.
ఉమ్.
ఆ అభివృద్ధి అంతా మేం చేసినాం అన్నట్టుగా మాట్లాడుకుంటే అది కాదు. అభివృద్ధి మొత్తం ఏం చేసినాం, రోడ్లు వేసినాం, సీసీ రోడ్డు, గల్లీ ఏ గల్లీ ఖాళీ లేకుండా సీసీ రోడ్డు వేసినాం, శ్మశాన వాటికలు వేసినాం, వీధి లైట్లు వేసినాం, ప్రతి ఒక్క అభివృద్ధి చేసినాం. బీసీ భవన్, జీపీ భవన్ కట్టినాం, ఎస్సీ భవన్ కట్టినాం. చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి కూడా ముందుకు తీసుకెళ్తాం. మన స్వప్న జంగారెడ్డి గారిని గెలిపించుకొని మీరు కత్తెర గుర్తుకు ఓటేస్తే ఇంకా అభివృద్ధి కూడా చూపిస్తాం, మేము చేసి చూపిస్తాం.
ఓకే,
అని కాదు కానీ వాళ్ళకి ఎప్పుడు తల వంచుకొనే పని చేస్తా, తల ఎత్తి పని చేయను.
అంతే అంతే కదా. ఎంత ఒదిగి ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలంటారు.
అది చాలు మాకు, అది చాలు, ఒదిగి ఉండాలి. నాకు ఒక ఇల్లు ఉంది ఉండడానికి, ఇంత మా నాయన సంపాదించిన భూమి ఉన్నది చాలు నాకు, సంపాదాలని కూడా ఏం లేదు. నా పిల్లలు నా పిల్లలు సెట్ అయిపోయారు.
ఉమ్. ఉమ్.
మాకు ఏదో జనాలలో ఉండాలి, జనాలలో కలిసిమెలిసి తిరగాలి.
ఉమ్.
వాళ్ళకి ఏదో మేము సంపాదించింది వాళ్ళకి ఏం పెట్టుడా పెట్టాలని కాదు కానీ వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలి, ప్రేమగా ఉండాలని అంతే.
ఉండాలని చెప్పేసి. ఓకే.
ఓకే.
నమస్కారం అండి. నా పేరు రాము, మాజీ సర్పంచ్ సరస్వతిగూడ. మా యొక్క సరస్వతిగూడ సర్పంచ్ అభ్యర్థి గోపిరెడ్డి స్వప్న జంగారెడ్డి గారు కత్తెర గుర్తు మీద సరస్వతిగూడ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మేము గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు ఊరికి చాలా కార్యక్రమాలు చేశాము. ఈ మెయిన్ రోడ్ శ్రీశైలం హైవే నుంచి మా విలేజ్ మీదుగా లేమూరు వరకు రోడ్డు అయితేనేమి, సీసీ రోడ్స్, డ్రైనేజు, స్కూల్లో అంగన్వాడీ కిచెను, అదేవిధంగా వాష్రూమ్స్, డంపింగ్ యార్డు, ఊర్లో గుళ్ళు, అదేవిధంగా ఆట స్థలమైన ఆట స్థలం ఉంటుంది, శ్మశాన వాటిక శ్మశాన వాటిక వరకు సీసీ రోడ్డు. మా ఊర్లో సీసీ రోడ్డు లేని గల్లీ అనేది లేకుండే ఇప్పుడు డ్రైనేజ్ కూడా అన్ని సవ్యంగా మంచిగా చేసినాము. పాలన ఐదు ఐదు సంవత్సరాలు ఈ యొక్క అభివృద్ధి ఇలాగే కొనసాగాలంటే ఈ గోపిరెడ్డి స్వప్న జంగారెడ్డి గారితో అయితేనే సాధ్యమవుతుందనే ఉద్దేశంతో వారిని నిలిపి వారికి మద్దతు తెలుపుతూ వారి గెలుపుకు మేము కృషి చేస్తున్నాము. ఊర్లో మంచిగా ఉంది, అందరి సహకారం మంచిగా ఉంది. వీరు కూడా గత పది పదిహేను ఏళ్ళ నుంచి మా వెనక ఉండి సపోర్ట్ చేస్తూ గెలుపులో కూడా వీరు భాగస్వామ్యం ఉండే జనాలు జనాలకు కూడా వీరి వీరి తోడ్పాటు అందించేది. గుళ్ళో కానీ పిల్లలకు ఏదైనా టోర్నమెంట్స్ అయితేనేమి, ఇతర వినాయక గుళ్ళ పండగలకు దాని దీనికి వీళ్ళ సహకారం అందించి ఉండే వెనుక ఉండేది. ఇప్పుడు అవకాశం వచ్చింది వాళ్ళకు చాలా సంవత్సరాల తర్వాత. ఈ యొక్క అవకాశం వీళ్ళను గెలుపు దిక్కు పయనించాలని మేము భగవంతుని కోరుకుంటూ సరస్వతి కూడా గ్రామస్తులను పాదాభివందనం తెలుపుకుంటూ వారు ఈ యొక్క అవకాశం వీరికి కలిగించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
సర్పంచ్గా స్వప్న జంగారెడ్డి గారు, అదేవిధంగా మా గ్రామ ప్రజలందరూ కలిసి మా స్వప్న జంగారెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తాము. అదేవిధంగా గ్రామంలో ఉన్న సమస్యలన్నీ తీర్చిదిద్దడానికి అందరం ఏ, మాజీ సర్పంచ్, డిప్యూటీ సర్పంచ్ అందరం కలిసి ముందుకు వస్తున్నాం. అదేవిధంగా గుడి డెవలప్మెంట్ అని ముందుకు జ- జాగి చేయడానికి ముందుకు వచ్చి ఇచ్చిర్రు. అది ఇట్లా గుడి డెవలప్మెంట్ మొత్తం కట్టిస్తానని చెప్పడం జరిగింది. గ్రామ ప్రజలందరూ ఇట్లా ముందుకు వచ్చి అందరూ సహకరిస్తారు. అదేవిధంగా భారీ మెజారిటీతో గెలిపిస్తాం.
ఓకే, గుర్తు చెప్పండి.
గుర్తు కత్తెర గుర్తు.
ఓకే.
జంగారెడ్డి అండి. మా మిస్సెస్ సర్పంచ్ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నది. ఇప్పుడు మాకు భారీ మెజారిటీతో గెలిపించాలని మా ఊరి ప్రజలను శిరసు వంచి ప్రార్థిస్తున్నాను.
ఇంకా చేయాలంటే చాలా మటుకు అయిపోయినాయి మా ఊర్లో సమస్యలు అంటూ లేవు.
ఉమ్.
ఏదైనా సీసీ రోడ్ వేద్దామంటే జాగలేదు, రివర్స్ పోయినాయి ఫండ్స్.
ఉమ్. ఉమ్.
ఒక ట్వంటీ టూ థౌజండ్ సిక్స్లో యాదే అంటే మేమే గెలిపించుకున్నాం అందరం కష్టపడి.
ఓకే.
అతను చేసిండు, తర్వాత గులివి నరసింహ చేసిండు, అతన్ని మేము గెలిపించుకున్నాము మా మద్దతుని.
ఉమ్.
మేమంటే మేము కాదు, మా ప్రజలు మా మద్దతు మద్దతు కట్టుకొని.
అదే మద్దతుతోని. ఉమ్.
నెక్స్ట్ రాము రాము గారిని చేసాము.
ఉమ్.
ఇప్పుడు జనరల్ వచ్చింది కాబట్టి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత జనరల్ వచ్చింది కాబట్టి మేము దిగాము.
ఉమ్.
మనం చేసింది ఇంతో అంతో ఉంది కదా ఊళ్ళో పుణ్యం అని దిగాము.
సపోర్ట్ చేస్తున్నారా మరి అందరు ఇప్పుడు మీకు?
ఫుల్ సపోర్ట్ ఉందమ్మా, ఫుల్ సపోర్ట్.
ఫుల్ సపోర్ట్ ఉంది స్వచ్ఛందంగా.
స్వచ్ఛందంగా వస్తురు, స్వచ్ఛందంగా వస్తురు.
ఆ.
ఎవరన్నా ఒక ఐదు వందలు ఉంచుకోరు ఖర్చుల కంటే వద్దమ్మా, కావాలంటే మేమే ఇట్లా పనిపోయి తెచ్చిస్తాం, పంచుకోరు ఎవరికన్నా లేని వాళ్ళకి ఈ అంటారు. కానీ ఒకరు ఒక రూపాయి ఆశిస్తలేరు.
ఉమ్. మీరు కూడా ఇంతకు ముందు కూడా అంటే అధికారంలో లేకపోయినా మీరు ఏ- ఆ, ఏం లేకపోయినా పదవి ఏం లేకపోయినా కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిరని విన్నాము.
మా ఊరి పిల్లలకు ఏదన్నీ చేసినామండి, క్రికెట్ ఆడడానికి కానీ గుళ్ళు కట్టడానికి హనుమాన్ టెంపుల్ పెద్ద భారీ మొత్తం పెద్ద మొత్తంలో కట్టించినాము.
ఓకే. ఉమ్.
మా డబ్బులతో కాదు, మా ఊళ్ళో సహకారంతో అందరూ పది ఐదో ఏపిచ్చి అందరం కలిసి కోటమైసమ్మ గుడి కట్టించినాము, పోచమ్మ గుడి కట్టించినాము.
ఉమ్.
జాగలు లేకుండా జాగలు అవి విరాళం తీసుకొని.
ఓకే.
ఇప్పుడు ఒకటి ఏందంటే మా ఊర్లో కోటమైసమ్మ గుడి లేదు. ముదిరాజులు సెవెంటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ ముదిరాజులు ఉంటారు మా దగ్గర.
ఆ.
వాళ్ళకు పెద్దమ్మ గుడి అవసరము, ప్రతి ఒక్క ఊరు ఉంది అని.
ఉమ్.
అంటే మనం పటేలు ఏది అనరు మనలను, మామ అల్లుడా ఇట్లా వరుసలు పెట్టి పిలుస్తారు.
అట్లే పిలుస్తారు. ఆ.
కాబట్టి మామ లేరు, మాకు ఇదొకటి కావాలి మీరు అందరు సహకారంతో అంటే మొన్న మా పట్టలాండు మా విజేందర్ రెడ్డి గారు ఉన్నారు మా అన్న, ఆయన నేను కలిసి ఒక రెండు వందల గజాలు ఇచ్చాము, రెండు గుంటలు ఇచ్చినాము.
ఉమ్. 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 ఉమ్.
ఆడ కొబ్బరికాయలు కొట్టినాము. కొబ్బరికాయలు కొడితే కొంతమంది ఎవరు కాదు, ఒక ఎవరో డిస్టర్బెన్స్ చేసిర్రు, ఎలక్షన్ కోడ్ ఉందని.
ఉమ్. ఉమ్. ఓకే. ఆ.
దానికి మేము కూడా ఆపినాము. ఇంకా నాలుగు రోజులే కదా, మా మీద నమ్మకం ఉంది. వీళ్ళు ఇట్లా మాట అంటే తప్పరు, గెలిచినా ఇస్తారు, గెలిచినా ఇస్తారు, గెలిచినాక ఎగ్గొడతారు అనేది నమ్మకం లేదు.
అవును. ఓకే.
నమ్మకం ఉంది మా మీద.
ఓకే.
ఏదున్నా కానీ మా నమ్మకానికి వాళ్ళు ప్రజలు ఆదరిస్తారు, గెలిపిస్తారు. గెలిపించిన తర్వాత సెవెంటీన్త్ రోజు four o'clock five o'clock మీరు ఫోన్ చేస్తాను, మీకు ఫోన్ చేస్తాను, రండి.
ఉమ్. ఉమ్.
ఇంకేమన్నా కావాలంటే ఇంత పటాకులు అవి తీసుకొని రండి పూలదండలు మా కోసం.
ఉమ్. మీకోసం. ఓకే. ఫైనల్ ఫైనల్ గా ఆ, అంతే కదా.
అంతే కదండి, అందరు సంతోషం మీ సంతోషం కదా, అంతే.
ఫైనల్ గా ఏం చెప్తారు మరి మీ ఊరి ప్రజలకు ఏ గుర్తుకేయాలని చెప్తారు?
కత్తెర గుర్తుకు స్వప్న గోపిరెడ్డి గారికి, గోపిరెడ్డి స్వప్న గోపిరెడ్డి జంగారెడ్డి గారికి బలపరిచి వేయాలని మనవి చేస్తున్నా. శిరసు వంచి నమస్కరిస్తున్నా మా ఊరు ప్రజలకు.
ఓకే.
ఈరోజు సరస్వతిగూడ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మా మరదలైనటువంటి స్వప్న జంగారెడ్డి గారిని మేమందరము మా మద్దతుతో నిలిపించడం జరిగింది. ఆమెకు మద్దతుగా ముగ్గురు సర్పంచులు, ఇద్దరు డిప్యూటీ సర్పంచులు, మరి గ్రామ పెద్దలంతా కలిసి ఆమెకు మద్దతు ఇస్తూ మేము ఆమెను సర్పంచ్గా గెలిపించడానికి పూర్తి సహకారం అందిస్తూ గ్రామ ప్రజలు, మేము ఇంతకుముందు మేము సర్పంచ్గా ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ గ్రామాన్ని నేషనల్ అవార్డు దిశగా తీసుకుపోయినటువంటి పరిస్థితి. ఈ గ్రామము ఎక్కడ పోయినా ఎనిమిది కిలోమీటర్ల దూరం ఆ అడవికి దూరంగా ఉండే గ్రామము అది. ఇవాళ పెద్ద పెద్ద విల్లాలు, ఇరవై కోట్లు ముప్పై కోట్ల విల్లాలు, మరి గ్రామం అంతా బాగా సీసీ రోడ్లు, డ్రైనేజ్లు అన్ని పనులు పూర్తి చేసడం జరిగింది. ఇంకేదన్నా అవసరం వస్తే ఒక సంపు అవసరం ఉన్నది. ఆ సంపును కూడా మరి స్వప్న జంగారెడ్డి గారు గెలిస్తే పూర్తి సహకారంతో మరి ఒక మూడు వందల గజాలు తీసుకొని ఆ సంపును కూడా పూర్తి చేసి మిగతా బ్యాలెన్స్గా ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేయడానికి మేమంతా ముగ్గురు సర్పంచులు, ఇద్దరు మరి డిప్యూటీ సర్పంచులు, మేమంతా కలిసి మా ఆమెను గెలిపించి ఊరికి సమస్యలన్నీ పూర్తి చేస్తామని చెప్పి కోరుతా ఉన్నాం.
గారికి ఆ, మా మా అమ్మగారు స్వప్న జంగారెడ్డి గారు ఆ, ఈ గ్రామ ఆ, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇన్ని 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 రోజులు ఆ, ఈ గ్రామంని అభివృద్ధి చేయడంలో ఎంతో అంతో పాటు తీసుకున్న మేము ఈసారి ముందుకొచ్చి క్యాండిడేట్ లాగా నిలబడుతున్నాము. ఊరు ఊరు ప్రజలందరూ మమ్మ మాకు మద్దతు తెలుపుతున్నారు. ఆ, మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ మా కత్తెర గుర్తుకు ఓటేస్తారని ఆ, కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను.
మీడియా ప్రతినిధులకు నమస్కారం అండి. అదేవిధంగా గ్రామస్తులకు నమస్కారం. ఈ జంగా స్వప్న జంగారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతోని మేము గ్రామస్తులము అధిక మొత్తంలో ముంగల ఉండి నడిపించి గెలిపించుకొని మేము మెజార్టీ చూపించి భారీ మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటున్నాం.
ఓకే.